ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారని నాకు అర్థం కావట్లే. ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టే ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను. నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు. బండారు సత్యనారాయణ ఎంత వల్గర్గా మాట్లాడాడు ఆ రోజు. ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడని వాళ్ళు మీనా కానీ, రమ్యకృష్ణ కానీ, నవనీత్ కౌర్ కానీ, రాధికక్క కానీ అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నా, నీకు అవసరమా, వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరమా, రాణిలాగా బతుకుతున్నా వచ్చే అనేవాళ్ళు. లేదక్క, మనమే ధైర్యంగా లేకపోతే మామూలు లేడీ నాయకురాల్ని తొక్కేస్తారు, మనం ప్రూవ్ చేసుకోవాలి, మనం ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, మనని చూసి లేడీస్ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను అలా నిలదొక్కుకొని నించొని ఉన్నా.
ఏ రోజైనా నోరు తెరిచి మాట్లాడా pawan kalyan? ఇదేనా ఈయనకి మహిళల మీద ఉండే గౌరవాన్ని నేను అడుగుతున్నాను. అలాగే ఈరోజు సనాతన యోధుణ్ణి అని చెప్తాడు పిఠాపురం పీఠాధిపతి. మరి ఈరోజు తిరుమలలో అన్ని జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో గోవులు ఎన్ని చనిపోయాయో మీరు చూశారు. దేవుడితో సమానమైన గోవుని కాపాడుకోవటం కూడా చేతగాని కూటమి ప్రభుత్వం ఇది. దాంట్లో ఈయన రోజుకొక డ్రెస్ వేసుకొని రోజుకొక వేషం వేసుకుండే వ్యక్తి. కనీసం అన్ని గోవులు చనిపోతుంటే కూడా వచ్చి చూసి దానికి సంబంధించి ఎవరి తప్పు, వాళ్ళని పనిష్ చేసి మళ్ళీ గోవులు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి నువ్వేం సనాతన యోధుడివని ప్రశ్నిస్తున్నావు. అలాగే శ్రీకూర్మంలో తాబేళ్లు మహావిష్ణువుతో సమానం, అవి చనిపోతుంటే అక్కడికైనా వెళ్ళావా అంటే అక్కడికి వెళ్ళవు. కానీ తమిళనాడుకి వెళ్తాడు. తమిళనాడుకి వెళ్ళి నేను తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పెరిగినా. ఈయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు, ఎవరికి కన్ఫ్యూజ్ చేసేస్తాడు. గుంటూరుకి వెళ్ళినప్పుడు ఇక్కడే పుట్టాను అంటాడు, ఒంగోలుకి వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, పిఠాపురం వెళ్తే ఇక్కడే పుట్టాను అంటాడు, మొన్న తమిళనాడుకు పోయి ఇక్కడే పుట్టాను, తిరుత్తని మురుగడు నా అభిమాని, దేవుడే ఈయన అభిమాని అని చెప్పుకునే స్థాయికి ఆయనకి పిచ్చి ముదిరిపోయింది. ఆయన ఒక సినిమాలో డైలాగ్ చెప్పాడు, నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్క ఉంది అని. చంద్రబాబు నాయుడు బాగా లెక్కిస్తున్నట్టున్నాడు, ఆ తిక్క ముదిరి ముదిరి పాకం పడుతుంది తప్ప తగ్గట్లేదు. ఈరోజు ప్రజలకి రేషన్ ఇవ్వటానికి వెహికల్ వెళ్ళాలంటే డ్రైవర్లకి జీతాలు ఇవ్వటానికి డబ్బులు ఉండవు, డీజిల్కి డబ్బులు ఉండవు. కానీ ప్రజల డబ్బుతో వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు కొనుక్కొని, హెలికాప్టర్లు కొనుక్కొని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన బాధ్యత ఉంది. అందరూ వీకెండ్ కి ఫ్యామిలీని చూడటానికి వెళ్తారు, సాటర్డే సండే హాలిడే అయితే. కానీ pawan kalyan వీకెండ్ కి మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. అంతవరకు షూటింగ్ చేసుకుంటాడు, డబ్బింగ్ చేసుకుంటాడు, ఆయన కార్యక్రమాలు చేసుకుంటాడు. ఎందుకని అంటే శుక్రవారం చంద్రబాబు నాయుడు, లోకేష్ హైదరాబాద్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈయన వస్తాడు. అసలు పక్క రాష్ట్రంలో
మీరు సొంత ల్యాండ్ని కలిగి ఉన్నారా? మరియు మీరు మీ డ్రీమ్ హౌస్ని నిర్మించాలని అనుకుంటున్నారా? అయితే బ్రిక్ అండ్ బోల్ట్ మీ కలని సాకారం చేసుకోవడానికి.
హైదరాబాద్ లో ఉండే చంద్రబాబు నాయుడు, హైదరాబాద్ లో ఉండే pawan kalyan, హైదరాబాద్ లో ఉండే లోకేష్లకి ఈ రాష్ట్ర ప్రజల మీద అభిమానం ఉంటుందా? మనకు చేయాలనే చిత్తశుద్ధి ఉంటుందా? అది మనం గమనించాలని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎన్నికలు వచ్చే సమయానికి మాయ మాటలు నమ్మి మోసపోవటమో, లేదా తెలుగుదేశం వాళ్ళు చేసే ఆ ట్రిక్కులకి మనలో మనం గొడవ పడటమో, లేదా ఇంకో కారణం వల్ల మనం ప్రభుత్వాన్ని కోల్పోతే ఈరోజు వాళ్ళకి నష్టం లేదు. వాళ్ళు ఓడిపోగానే గత 5 ఏళ్ళు ఎక్కడున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్, pawan kalyan? హైదరాబాద్ లో కోవిడ్ లో రెస్ట్ తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజల గురించి పట్టించుకోలేదు.
రోజా, నువ్వు ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాళ్ళ పరిస్థితి మరీ దిగజారిపోతుంది. ముందు నీ బాధ్యతలు నువ్వు తెలుసుకో. నువ్వు ఇన్ని రోజులు చిరంజీవి గారిని, pawan kalyan గారిని నోటుకొచ్చినట్లు వాగినా కూడా, అఫ్కోర్స్ నా గురించి కూడా మాట్లాడు, నేను లెక్క చేయను. మా ప్రెసిడెంట్ pawan kalyan గారిని, మా అన్నయ్య చిరంజీవి గారిని నోటుకొచ్చినట్లు వాగినా కూడా నేను ఎందుకు రియాక్ట్ అవ్వలేదంటే దానికి ఒకటే ఒక కారణం ఉంది. నీ నోటికి మున్సిపాలిటీ కుప్పతొట్టికి పెద్ద తేడా లేదు. చూస్తా చూస్తా ఎవడు మున్సిపాలిటీ కుప్పతొట్టి కలకడు. అదే రీజన్. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని.
పైగా ఎవడైనా ఏదన్నా అంటే గొక్కెట్టి ఏడ్చేస్తాం కదా మనం, ప్రెస్ మీట్ పెట్టి నన్ను అలాగన్నారు, నేను ఒక మహిళని కూడా చూడకుండా నన్ను ఎలా తిడుతున్నారు, నువ్వు మహిళ అయ్యుండి ఎన్ని బూతులైనా మాట్లాడేయచ్చు, ఎంత రోతగానా మాట్లాడేయచ్చు, నేను ఎవడు ఏమనకూడదు. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యే.
కర్మరా బాబు,
ఒక్కరు రైతు దగ్గరికి పోయి అడగడు, మీ కష్టం
గెలిచిన ఎమ్మెల్యేలే గాలినా కొడుకులైతే ఓడిపోయిన మిమ్మల్ని ఏమనాలి? ఏమనాలి రోజా? కింద కామెంట్లో అమ్మనాబూతులు తిడుతున్నాను కదా నిన్ను, ఏం భాష అది? ఇప్పుడు సెల్వమని అంటే నీ భర్తను పిలిచినట్టు అందరినీ పిలవకూడదు. నువ్వు ఎన్ని బూతులన్నా తిట్టుకో సెల్వమని అని, రారా నువ్వు, పోరా నువ్వు, ఎదవ అనుకుంటావో, నా కొడుకు అనుకుంటావో, ఇంకొకడు కొడుకు అనుకుంటావో, నీ ఇష్టానుసారంగా ఎన్ని బూతులు తిట్టినా కట్టుకున్న పాపానికి, చేసుకున్న దరిద్రానికి భరిస్తాడు తప్పదు కాబట్టి ఏదో అనుభవిస్తాడు. ఇంకా నా తలరా తింతేలే, నా కర్మ ఇంతే లేదని చెప్పేసి నేను ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చాడు పాపం. ఇంట్లో నీ మొగుడి మీద ఉన్న కోపాన్ని ఊరందరి మీద చూపించేస్తానంటే ఎట్టా? అందరినీ నీ కొడుకులు అనేసి నువ్వు బూతులు తిట్టేసి నేను ఎవడు ఏమనకూడదు అంటే నువ్వు పైనుంచి దిగొచ్చావు, నాకు అర్థం కావట్లా. ఎవడు నీ కొడుకు? నీ కొడుకు ఎందుకు అయ్యాడు? ఏం భాష అది? మరి నిన్నేమనాలి? అంటే గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ గాలిన కొడుకులైతే ఓడిపోయిన మిమ్మల్ని ఏమనాలి? ఏ పదం వాడాలి? తాగి మాట్లాడొద్దు, వెళ్ళొద్దు, తాగేసి మీటింగ్కి వెళ్ళొద్దు మనం. నువ్వు అప్పుడప్పుడు ఎత్తేనే ఎలా మాట్లాడతావు, లేకపోతే బాగానే మాట్లాడతావు అని ఎలా నేను అన్నాము అనుకో, మేము నేను అన్నట్లయితే కామెంట్లో అంటున్నారన్నమాట, ఆ వీడియో కింద కామెంట్లో అంటున్నారన్నమాట, రోజా తప్పేమి కాదు పాపం, కొన్ని కొన్ని సందర్భాలు ఇలా తీసుద్ది అని చెప్పేసి అని. కాస్త హుందాతనం ఉండాలండి, మాలాంటి వాళ్ళ చేత ఎందుకు చెప్పించుకోవడం? మనం విమర్శ చేస్తున్నామంటే మనం నిలుపుకోవాలి కదా, మర్యాద మనం కాపాడుకోవాలి కదా. నీలాగా మాట్లాడుతున్నారు మిగిలిన నాయకులు అందరూ కూడా. మిగిలిన మహిళా నాయకులు వైసీపీలో ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళంతా ఇలాగే మాట్లాడుతున్నారా? విడదల రజనీ గారు కావచ్చు, లేదంటే తానేటి వనిత గారు కావచ్చు, సుచరిత గారు కావచ్చు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు కదా వైసీపీలో. మహిళా నాయకులు ఎవరు లేరండి? వాళ్ళందరూ నీ మాదిరిగానే మాట్లాడుతున్నారా? ఇది మగోడి మాదిరిగా? మగోడి మాదిరిగా కూడా కాదు, వైసీపీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు సరే, ఎమ్మెల్యేలైనా మాజీ మంత్రులైనా ఎమ్మెల్యేలైనా సరే, ఎవరైనా సరే మాజీ ఎమ్మెల్యేలైనా వాళ్ళు కూడా ఎంత ఇడిసేసి మాట్లాడరు, ఆ నా కొడుకు ఈ నా కొడుకు అని చెప్పేసి. నువ్వు మహిళ అయి ఉండి పైగా మాజీ మంత్రివి, మాజీ ఎమ్మెల్యేవి, నీకు ఏదో ఊరికే ఏదో పిచ్చి పట్టిందలాగా మనకు మైకు కనబడగానే, మన సభలో ఒక 10 మందిని చూడగానే మరి లోకం మర్చిపోతావో లేదంటే నీకు నువ్వే పెద్దగా ఊహించేసుకుంటావో మాకు అర్థం కావట్లా. ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేస్తావు. తిరిగి నిన్ను ట్రోల్ చేయట్లేదా? నిన్ను బూతులు తిట్టట్లేదా? దయచేసి ఈ పదాలు వాడితే ఘోరాది ఘోరంగా అంటారు. నువ్వు గాలినా కొడుకులు అనేసి టక్మని వెనక ముందు ఆలోచించుకుంటా. ఎవడో ఒక నిన్ను గాలి డాష్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఆ మాట మనం ఎందుకు పడాలి? మనం ఒక మాట అనడం దేనికి, 10 మాటలు దేనికి కాయాలి చెప్పు? మనం మర్యాదగా విమర్శిస్తే ఎంత హుందాగా విమర్శిస్తారు? అందరినీ బూతులు తిట్టేస్తావు, అందరిలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తావు, నీ గురించి ఎవడో మాట్లాడకూడదు. ఏమన్నా అంటే ఇక్కడ ఏడుస్తాం మళ్ళీ అని. ఇంకా మాట్లాడింది, మాట్లాడు.
మీకేం చేయాలని అడగరు. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి వస్తాడు. అసలు పక్క రాష్ట్రంలో హైదరాబాద్లో ఉండే చంద్రబాబు నాయుడు, హైదరాబాద్ లో ఉండే pawan kalyan, హైదరాబాద్ లో ఉండే లోకేష్ లకి ఈ రాష్ట్ర ప్రజల మీద అభిమానం ఉంటుందా?
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటున్నాడు మరి? జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎక్కడ ఉన్నాడండి? బెంగళూరులో కదా. గత సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విడిచిపెట్టి సంవత్సర కాలం అయింది కదా. సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోనే ఉన్నాడు, యలహంక ప్యాలెస్లోనే ఉంటున్నాడు. అది జగన్ మెరిగిన సత్యం, మనం అందరం చూస్తూనే ఉన్నాం. నెలలో ఒక రోజు 2 రోజులు వస్తాడు, వచ్చి ఊరికే ఏదైనా శవయాత్ర ఉంటే శవయాత్ర చేసుకుంటాడు, ఒక 4 మాటలు మాట్లాడతాడు, 4 డైలాగులు కొడతాడు, కార్యకర్తల సమావేశం నాయకుల సమావేశం ఒకటి పెట్టుకుంటాడు. మీ అందరికీ నేను ఉన్నాను, మీరు బండబూతులు తిట్టాను అమనాబూతులు తిట్టాను నేను చూసుకుంటాను అంటాడు, వెళ్ళిపోతాడు.